వారిద్దరూ రాజకీయ ఉద్దండులు, గట్టి పిండాలు. వారు ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమై ఉంటుంది. బీహార్ సీఎం నితీష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వీళ్ళిద్దరికీ కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పే అవకాశం మళ్ళీ వచ్చింది. చక్రం బాబా గారికి డిమాండ్ ఢిల్లీలో బాగా పెరిగింది కాబట్టి ఆయన దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిద్దాం. నరేంద్ర మోడీ ఏర్పాటు చేసే ఎన్డీఏ ప్రభుత్వానికి ఇద్దరూ నిజానికి శిరోభారంగా మారే అవకాశంగా ఉన్నది. ఎందుకంటే ఇద్దరు స్ట్రాంగ్ బార్గైనర్స్, అవకాశం కోసం నిరంతరము అన్వేషించేవారు. రెండు రాష్ట్రాలకు వారు ప్రత్యేక హోదా కోరే అవకాశం ఉన్నది. అంటే వారి కోరికల చిట్టా ఇంకా విప్పలేదు, కానీ ఇప్పటికే సూచనలు ఇస్తున్నారు. క్యాబినెట్ పదవులు, స్పీకర్ పదవి లాంటి కీలక పదవులను కూడా వారు ఆశించవచ్చు. ఆర్థిక శాఖ, హోంశాఖ లాంటివి ఆశించవచ్చు. రాష్ట్రాలకు ప్రత్యేక ఆర్థిక సహాయం, బీహార్కు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక సహాయం చేయాలని కోరవచ్చు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం లేదు. ఆ పార్టీకి 240 సీట్లు మాత్రమే వచ్చాయి, 32 తక్కువయ్యాయి. అంటే మెజారిటీ రావడానికి 32 సీట్లు తక్కువ, బొటాబొటీ మెజారిటీ రావడానికి 32 సీట్లు తక్కువయ్యాయి. కేవలం బొటాబొటీ మెజారిటీ ఉంటే ఏ క్షణంలో అయినా ఏమైనా జరగవచ్చు కదా. అందువల్ల కేంద్రంలో సంకీర్ణ పాలన మళ్ళీ ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇండియా కూటమికి 232 సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే దాదాపు 40 సీట్లు ఉన్న చిన్న చిన్న పార్టీలు, 4, 5, 3, 2 ఉన్న పార్టీలను పిలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం తప్పకుండా తెరవెనుక ప్రయత్నాలు జరుగుతున్నాయి. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో, ఈశాన్య భారతంలో ఉండే చిన్న చిన్న పార్టీలన్నీ సహజంగా కేంద్రంలో ఎవరు అధికారంలో ఉంటే వారికి అంటగాగుతూ ఉంటారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పాటైతే బొటాబొటిగా ఏర్పాటు చేసిన ఆ పార్టీలన్నీ ఉమ్మడిగా బీజేపీ నాయకత్వంలో ఏర్పడే ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే అయితే ఇండియా కూటమికి వేస్తే చాలా పార్టీలు కొంచెం కొంచెం సీట్లు ఉన్న పార్టీలు ఉండదు కాబట్టి అది ఇసుక తక్కడ పేడ తక్కెడగా ఉండే ప్రమాదం ఉన్నది. నిజానికి 32 సీట్లు బీజేపీకి తక్కువ పడ్డాయి. టీడీపీకి జేడీయూకి కలిసి, అంటే నితీష్ కుమార్ పార్టీకి చంద్రబాబు పార్టీకి 28 సీట్లు ఉన్నాయి. బీజేపీ సొంతగా మెజారిటీ వస్తే భాగస్వామ్య పార్టీ అంతగా పట్టించుకునేది కాదు, వారిని గౌరవించేది కాదు, వారికి ముష్టిలాగా పదవులు ఇష్టం వచ్చిన పదవి ఇచ్చేది, ఉంటే ఉండండి పోతే పోండి అనే అభిప్రాయం ఉండేది. అందువల్ల వాజ్పేయి హయాంలో సమకూర్చిన సంకీర్ణం ఎన్డీఏ కూటమి తర్వాత క్రమక్రమంగా పార్టీలు వెళ్ళిపోవడం వల్ల అది విచ్ఛిన్నమైపోయి ఎన్డీఏ కూటమి బీజేపీ ప్లస్ చిన్న చిన్న పార్టీలుగా మిగిలిపోయింది. అకాలీదళ్ వంటి పార్టీలు దూరం జరిగిపోయాయి, అనేక ఉత్తరాది పార్టీలు దూరం జరిగిపోయాయి, చివరకు చంద్రబాబు నాయుడు కూడా దూరం జరిగిపోయాడు. ఇవన్నీ పరిణామాల వల్ల నరేంద్ర మోడీకి సంకీర్ణ ప్రభుత్వాలను నడిపే చాకచక్యం కానీ సహనం కానీ లేదని, ఆయన నియంత్ర ధోరణి వ్యవహరిస్తారని, నియంత్రణ చేయాలని చూస్తారన్నది ఆయనకు పేరు పడిపోయింది. మోడీ పాలనలో చాలామంది భాగస్వాములు కూటమిని వదిలేశారు, ఆయన ఎర్రగంటిగా ఉంటారని ఒక అపప్రద ఉన్నది. నితీష్ ప్రభుత్వం కులగణన చేసింది, ఇండియా కూటమి కులగణనకు మద్దతుగా నిలిచింది. అంటే ఈ సాకు చూపి నితీష్ కుమార్ ఏమైనా ఇండియా కూటమి వైపు జరుగుతారా అన్న సందేహాలు కూడా ఉన్నాయి. ఆయన చిరకాల వాంఛ ఏంటంటే ప్రధాని కావాలనేది, ప్రధాని నన్ను చేస్తాను అంటే ఆయన పార్టీ కూటమిని వదిలేసి అటు జరిగిపోయే జంపింగ్ జలాంగా జలింగ్ అంటారు కదా, ఆయనకి అది ఆ పేరు బాగా చక్కగా అమరుస్తుంది. ఇండియా కూటమి కులగణన మద్దతు ఇచ్చింది కాబట్టి నేను ఆ పార్టీ వైపు చేరతాను, ఆ కూటమి వైపు చేరతానని చెప్పే ప్రమాదం ఉన్నది. అయితే చంద్రబాబు ఆయన కంటే ఎక్కువ సహనంతో ఓర్పుతోటి సమయం కోసం ఎదురు చూసే మనిషి. ఆయన కూడా అప్పుడప్పుడు తప్పులు చేస్తూ ఉంటాడు. కీలక మంత్రి పదవులు అడిగే అవకాశం ఉన్నది. స్పీకర్తో సహా మంచి పదవులు కావాలని కోరే అవకాశం ఉంది. స్పీకర్ వాజ్పేయి హయాంలో స్పీకర్ జిహెచ్ఎంసి బాలయోగిని ఎంపిక చేయటంలో చంద్రబాబు మంచి ప్రయత్నం చేశారు. ఆ బాలయోగి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం మనకు తెలిసిందే. ప్రత్యేక హోదా డిమాండ్తోనే 2016 బీజేపీతో తర్వాత తెగతెంపులు చేసుకున్నారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2016-17 అంత అగ్రెసివ్గా లేరు. ఆయనకి అధికారం లేకపోవడం అంటే ఏమిటి, కోర్టు కేసులు అంటే ఏమిటి, జైలు జీవితం అంటే ఏమిటి, ఇవన్నీ అనుభవంలోకి వచ్చాయి కాబట్టి ఆయన మరింత సంయమనంతో వ్యవహరించే అవకాశం ఉన్నది. అలాగే లోకేష్ తన వారసుడిగా లోకేష్ని సుస్థిరం చేయాలంటే కేంద్రంలో బీజేపీ మద్దతు అవసరమని ఆయన గుర్తించారు. అందువల్ల తొందరపడి ఏ నిర్ణయం చేసుకోకుండా కూటమితోటే, ఎన్డీఏ కూటమితోటే ఆయన కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎన్డీఏ కూటమిలో జనసేనకు కూడా, అంటే బీజేపీతో ప్రత్యేక అనుబంధం ఉన్న జనసేనకు కూడా ఏమైనా మంత్రి పదవులు ఇస్తారా, లేకపోతే జనసేనను చంద్రబాబుతో కలిసి చూస్తారా, ఆయన విడివిడిగా చూస్తారా అనేది కూడా మనము క్రమక్రమంగా తెలుస్తుంది. మోడీ ఎప్పుడూ ఆయనను చంద్రబాబును తీవ్రంగా విమర్శించాడు, చంద్రబాబు మోడీని కూడా విమర్శించారు. అంటే ఒకరికొకరు పరస్పర ప్రేమాభిమానాలు లేవు. పైకి నవ్వులు బొడ్డులో కత్తులు అంటారు కదా, అటువంటి సంబంధమే వాళ్ళిద్దరికీ ఉన్నది. ఆయన పోలవరంని ఏటీఎంగా మార్చేసాడు చంద్రబాబు అని విమర్శించిన మాట మనకు తెలిసింది. అలాగే ఆయన లోకేష్ పట్ల విపరీతమైన అభిమానాన్ని ప్రదర్శించడాన్ని ఆంధ్రప్రదేశ్ సన్ రైజ్ స్టేట్ కాదు, SON sun rise స్టేట్గా లోకేష్కి అధికారం అప్పగించడమే ధ్యేయంగా చంద్రబాబు పనిచేస్తున్నాడు అని అనేక బహిరంగ సభల్లో ఆయన విమర్శించడం కూడా మనకు తెలుసు. రానున్న 5 ఏళ్ళు ఢిల్లీ తరచుగా పాట్నా అమరావతిలతో అన్ని విషయాలతో, కీలక విషయాలతో సహా అన్ని విషయాలను చర్చించాల్సిన సమయం వచ్చినట్లు ఉన్నది. 2014 వరకు 30 ఏళ్ల పాటు సంకీర్ణ శకం నడిచింది. ఆ సంకీర్ణ శకంలో చంద్రబాబు నాయుడు కొంత కీలక పాత్ర, కొన్ని సమయాల్లో చాలా కీలక పాత్ర వహించారు. నితీష్ కుమార్ కూడా అందులో పాత్రధారిగాను సూత్రధారిగాను వ్యవహరించారు. అంతే సిపిఎం నాయకుడు సుర్జిత్ సింగ్ ఈ సంకీర్ణానికి పునాది వేసి అవి పనిచేసేలా చూడగలిగారు. తర్వాత ఆయనలాగా స్వార్థం లేకుండా చేసే వ్యక్తులు కొరవటం వల్ల సంకీర్ణాలు బలహీనపడ్డాయి, ప్రభుత్వాలు పతనమయ్యాయి. 2014లో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత 2004లో యూపీఏ కూడా చాలా చక్కగా సంకీర్ణాలను మేనేజ్ చేసింది. అయితే డిఎంకే మంత్రులు అవినీతిలో ఇరుక్కోవడం ఇవన్నీ కూడా మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి కొంత అప్రతిష్ట తెచ్చిపెట్టిన మాట నిజమే. మరి ఇప్పుడు ఈ సంకీర్ణ శకంలో ఎలా ఉంటుందో చూడాలి. 2014 నుంచి 2024 వరకు కేంద్ర ప్రభుత్వం మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకుండా మోడీ ప్రభుత్వాన్ని నడిపించాడని బీజేపీ అభిమానులు నమ్ముతారు. అయితే ఈయన మోడస్ ఆపరెండి చాలా హై స్థాయిలో ఉంటుందని, అవినీతిని వ్యవస్థీకృతం చేశారని, దానికి రఫేల్ యుద్ధ విమానాల డీల్ ఇలాంటి గురించి కొందరు మాట్లాడుతుంటారు. అలాగే పెగాసస్ గూఢచర్య పరికరాలు కొనుగోలు చేయడము, డిమానిటైజేషన్ అలాంటి వాటి వల్ల అనేక రకాల అధికార దుర్వినియోగం జరిగిందని, లబ్ధి కూడా జరిగిందని, కొంతమందికి లబ్ధి జరిగిందని కూడా విమర్శలు ఉంటాయి. ఆ విమర్శలు ఎలా ఉంచితే బై అండ్ లార్జ్ ప్రజలు నమ్ముతారు, అవినీతి రహిత ప్రభుత్వాన్ని బీజేపీ ఇచ్చింది, ఎన్డీఏ ఇచ్చిందని నమ్ముతారు. బాబుతో ఇండియా కూటమి నాయకులు ఇప్పటికే చర్చలు ప్రారంభించారు. అంటే అవకాశం ఉంటే ఆయన తమ వైపు గుంజుకోవడానికి చూస్తుంటారు. 1996లో నాయుడు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్న విషయం తెలిసిందే. 2004లో అధికారం కోల్పోయే వరకు చాలా చురుగ్గా వ్యవహరించారు. 2004లోను 2009లోను డాక్టర్ వైఎస్ఆర్ చేతిలో ఓడిపోయిన తరువాత ఆయన ఢిల్లీ రాజకీయాల్లో పాత్ర పరిమితం అయిపోయింది, ఆయన మాటకు విలువ లేకుండా పోయింది. అయితే ఇప్పుడు 2024 జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఆయన మళ్ళీ ఢిల్లీలో తన ప్రతిష్టను పునరుద్ధరించుకునే అవకాశం వచ్చింది. ఆయన పావులను చాలా జాగ్రత్తగాను కేర్ఫుల్గా నడుపుతారని మనం ఆశించవచ్చు.
2024 ఎన్నికల్లో బీజేపీ చంద్రబాబును బాగా ఇబ్బంది పెట్టింది. హార్డ్ బార్గెనింగ్ చేసి ఆంధ్రప్రదేశ్లో 6 పార్లమెంటు సీట్లు, 1% ఓట్లు కూడా లేకుండా 6 పార్లమెంటు సీట్లు సంపాదించింది. చాలా వాటిలో విజయం కూడా సాధించింది. బాబుకు సహనం ఎక్కువ, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో అప్పటి వరకు ఎదురు చూస్తుంటారు, సమయం వచ్చే వరకు ఎదురు చూస్తుంటారు. అయితే ఢిల్లీలో మోడీ ప్రభుత్వం ఉండగా ఆయనతో తెగదెంపులు చేసుకోవటం అనే భయంకరమైన తప్పిదం చేసి 2019లో చావు దెబ్బ తిన్నారు. మళ్ళీ ఇప్పుడు మోడీతో తగువ పెట్టుకునే సమయం లేదు ఆయనకి, 75 ఏళ్ళు వచ్చేసినాయి కాబట్టి ఆయన దుందుడుగా వ్యవహరించే అవకాశం లేదు. మోడీతోటే ఆయన ఎన్డీఏతోటే పయనించే అవకాశం ఉన్నది. అలాగే బీజేపీకి 238 సీట్లు వచ్చాయి కాబట్టి ఎన్డీఏ స్థిరంగా ఉంటుందని బాబుకు బాగా తెలుసు. అంటే తాము నితీష్ కుమార్ మద్దతు ఇచ్చినా, మా నితీష్ కుమార్ ఎటువంటి గెంతు వేసినా వేరే పార్టీలను చీల్చి తమలో చేర్చుకోవడం, వేరే పార్టీలను తమ కూటమిలో చేర్చుకునే నైపుణ్యం బీజేపీకి ఉన్నదని, అధికారం అనేది సూదంటు రాయలు అందరినీ ఆకర్షిస్తుంది కాబట్టి తమకు బీజేపీ ప్రభుత్వం స్థిరపడే అవకాశం, ఎన్డీఏ ప్రభుత్వం స్థిరపడే అవకాశం ఉంటుందని బాబుకు బాగా తెలుసు. అయితే కాంగ్రెస్కు 100 సీట్లే వచ్చాయి. అందువల్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమంది సమాజ్వాదీ పార్టీ ఇతరులను కూడదీసినా వాటిల్లో ఇసుక తక్కడ పేడ తక్కడ వ్యవహారం అయ్యే అవకాశం ఉన్నదన్న భయం కూడా చంద్రబాబును వెంటాడుతుంది. అందువల్ల ఇండియా కూటమి ఏర్పాటు చేసే ప్రభుత్వం ఇసుక తక్కడ పేడ తక్కడ ప్రభుత్వంలో ఉంటూ అస్థిరత ఏర్పడుతుంది కాబట్టి అందువల్ల తాను ఎన్డీఏతోటే కొనసాగే అవకాశం ఉంది. ప్రీపోల్ అలయన్స్ కూడా ఎన్డీఏతోటే పెట్టుకున్నాడు కాబట్టి అదే కొనసాగే ప్రస్తుతానికి కనీసం. అంటే భవిష్యత్తులో రాజకీయాలు చాలా వేగంగా మారిపోతుంటాయి, సంకీర్ణ రాజకీయాలు కాబట్టి ఏ నిర్ణయాలు ఎవరు ఎలా ఎందుకు తీసుకుంటారో మనం చెప్పలేము. అలాగే ఇది ఎలా ఉండగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడినట్టు, ఫోన్లో మాట్లాడినట్టు చెప్తున్నారు. అంటే కేవలం పలకరింపు కోసం మాట్లాడితే మాట్లాడి ఉండవచ్చు, అలాగే మద్దతును కూడా కోరి ఉండొచ్చు. ఆయనకి 4 పార్లమెంటు స్థానాలు దక్కాయి కదా, అందువల్ల అవి కూడా చాలా కీలకం అవుతాయి. అలాగే రాజ్యసభలో ఆయనకి 11 సీట్లు ఉన్నాయి కాబట్టి వారి మద్దతు కూడా అవసరం ఉంటుంది. 1999లో టీడీపీ కేంద్ర కేబినెట్లో చేరలేదు, ఆ విషయాన్ని కూడా గుర్తించాలి. జిహెచ్ఎంసీ బాలయోగిని స్పీకర్ చేశారు, ఇప్పుడు కూడా అదే చేయవచ్చు అని ఊహాగానాలు వస్తున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు సమయం లేదు కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో వీలన్ని పదవులు తీసుకుని బార్గెనింగ్ కెపాసిటీ పెంచుకుని లాబియింగ్ శక్తి పెంచుకుంటాడు. వీలున్నంత లోకేష్ బాబుని పటిష్టం చేయడానికి ఆర్థికంగాను ఇతర రాజకీయంగాను పటిష్టం చేయటానికి గట్టి ప్రయత్నం చేస్తారని వేరుగా చెప్పనవసరం లేదు. మోడీకి రాష్ట్ర స్థాయిలో కానీ కేంద్రంలో కానీ సంకీర్ణ ప్రభుత్వాలను నడిపే చరిత్ర లేదు. అందువల్ల ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబును ఉండాలని కోరుతున్నారని కూడా ప్రచారం జరుగుతోంది. మోడీ వ్యక్తిత్వం సంకీర్ణ ప్రభుత్వాలను నడపడానికి అనుకూలంగా లేదు. అయినప్పటికీ మోడీని ఎన్డీఏ ప్రధానిగా ఎంపిక చేసుకునే అవకాశాలు బీజేపీ అదే నిర్ణయం చేయవచ్చు. ఇక నితీష్ కుమార్ జంపింగ్ జలాంగ్, ఆయన ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో ఎవరికీ తెలియదు. ప్రధాని కావాలన్నదే ఆయన చిరకాల వాంఛ. అయితే ఆయనకు ఉన్న 14 సీట్లే, అందువల్ల ఆయన ప్రధాని ఎట్లా అవుతారని కొందరు ప్రశ్నిస్తున్నారు. అయితే దేవగౌడ, గుజ్రాల్, చంద్రశేఖర్ లాంటి వారు ప్రధానులు కాలేనిది నేను మాత్రం ఎందుకు కాకూడదు అని నితీష్ కుమార్ భావిస్తున్నట్లుగా ఉంది. అందువల్ల అన్ని రకాల అంటే కొంతకాలం ఎన్డీఏతో ప్రయాణించిన ఇండియా కూటమితో లాబియింగ్ చేసి బార్గెయిన్ చేసి అటు జంప్ చేసిన ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే నితీష్ కుమార్కి అటువంటి చరిత్ర బీహార్లో ఉన్నది. ఆర్జేడీతో కలిసి పోటీ చేసి విజయాన్ని సాధించి తర్వాత బీజేపీతో కలిశారు. బీజేపీతో కలిసి పోటీ చేసి తర్వాత ఆర్జేడీతో కలిపి ప్రభుత్వాన్ని కొనసాగించారు. తాను ముఖ్యమంత్రి పదవిలో కొనసాగటమే ఆయన ఏకైక ధ్యేయం. దానికోసం ఎన్ని జంపింగ్లైనా చేస్తారు. అలాగే తాను ప్రధాని కావాలన్న కోరిక నిజంగా బలంగా ఉంటే, అవకాశం వస్తే ఏమాత్రం అంటే 1 నుంచి 2% అవకాశం ఉన్నా దానిని పెంచుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో కేంద్రంలో స్థిరమైన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుందా లేకపోతే అస్థిర ప్రభుత్వం ఏర్పడుతుందా అన్నది చూడాలి. ఏది ఏమైనా ఈ ఇద్దరు ఉద్దండులకు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర లభించనుంది. పాట్నా, విజయవాడ దేశ రాజకీయాలను ప్రభావితం చేసే పరిస్థితి వచ్చింది.